హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి జ్యువెలరీ కలెక్షన్ అండి. థంబ్నైల్ చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, my sisters jewellery collection అని. తన దగ్గర చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉందండి, నాకు చాలా బాగా నచ్చింది. అందుకనే మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ బేగం బజార్లో తీసుకుందంటండి 2500 రూపీస్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం సీజెడ్స్ అనమాట. వెనకాల ఈ విధంగా ఫ్రీగా ఇచ్చాడు, మిగతాదంతా స్టిఫ్గా ఉంటుందండి. ఇది ఓన్లీ నెక్ పీస్ అనమాట. దీనికి హారం కూడా అడిగారంట, చాలా ఎక్కువ చెప్పాడంటండి హారము, అందుకని ఇది ఒక్కటే తీసుకున్నారంట. కింద వైట్ పర్ల్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చాయి, గ్రీన్ కలర్ స్టోన్ మధ్యలో వచ్చిందనమాట. విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా ఈ విధంగా ఇచ్చాడు, చాలా బాగున్నాయి నాకైతే. దీనికి పాపిడి బిళ్ళ రాలేదు అని చెప్పి తను సపరేట్గా తీసుకుందంట. నేను ఒకటే సెట్ అనుకున్నాను, వీడే ఇచ్చి ఉంటాడు అనుకున్నాను, కానీ కింద వైట్ పర్ల్స్ రాలేదక్క, లేకుంటే ఒకటే సెట్ లాగా అనిపించేది అని చెప్పింది. ఇది వచ్చేసి 250 రూపీస్ అంటండి, బేగం బజార్లోనే తీసుకుందంట. నెక్స్ట్ వచ్చేసి హారం అండి. ఈ హారం కూడా బేగం బజార్లోనే తీసుకుందంటండి. చూడండి, డిజైన్ చాలా బాగుంది. ఆ రోజు శారీ మీద కట్టుకుంది, పక్కన ఫోటో యాడ్ చేశాను. చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి. కింద white pearls hangings, green stone design అంతా కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ బెల్ట్కి హుక్ ఇచ్చాడు, ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. 4000 రూపీస్ అనమాట. అలా టోటల్గా తనకి 7000 దగ్గరికి అయింది. వడ్డానం వచ్చి 4000, ఈ నెక్ అంటే నెక్ పీస్ వచ్చేసి 2500, ఇది వచ్చేసి 250 రూపీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సీజెడ్స్ అండి. ఇది కూడా నెక్ పీసే. ఇది చార్మినార్ దగ్గర తీసుకుందంటండి. అసలు ఇంకా ఓపెన్ చేయలేదు కూడా ఇంకాను. లైట్ బేబీ పింక్ షేడ్ అంటారు కదండి, అలాగనమాట. వాళ్ళ కజిన్ తీసుకుందంట. తను తీసుకున్నప్పుడు బాగా నచ్చిందని చెప్పి తిను కూడా వెళ్ళి తీసుకుందామని వెళ్తే తినికి అయితే బ్యాక్ సైడ్ చైన్ ఇచ్చాడు కదండి, వాళ్ళ కజిన్కి అయితే థ్రెడ్ వచ్చిందంటండి. 18,600 ఉంది చూడండి దానిపైన ప్రైస్ ట్యాగ్. ఇది 1400 రూపీస్ అంటండి. చార్మినార్ దగ్గర తీసుకుందంట. ఇయర్ రింగ్స్ కొంచెం డిఫరెంట్గా అనిపించాయంట తనకి, అందుకని తీసుకోవాలా వద్దా అని కొంచెం డౌట్ పడిందంట. కానీ నచ్చి ఇంకా తీసుకుందంటండి. 1400 చార్మినార్ దగ్గర సీజెడ్స్. ఇది వచ్చేసి చూడండి, చిన్ని చిన్ని రిసెప్షన్ పార్టీస్ కానీ అలాగా చిన్న చిన్న పార్టీస్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఆ రోజు ఫ్రాక్ మీద వేసుకుంటాను, ఫోటో పక్కన యాడ్ చేసాను చూడండి, చాలా బాగుంది. వైట్ స్టోన్స్, వైట్ డాలరు, ఇంకా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడండి. చాలా సింపుల్గా సౌత్ ఇండియాలో తీసుకుందండి. 800 రూపీస్ అంట, 800 అండి, 800. చిన్న చిన్న పార్టీస్కి, లెహంగాస్కి, శారీస్ మీదకి, ఫ్రాక్స్ మీదకి చాలా బాగుంటుంది.
చాలా సింపుల్గా బాగుంటుంది. ఇది వచ్చేసి ఓల్డ్ మోడలేనండి, అయినా కూడా చాలా బాగుంది. నాకైతే ఫేవరెట్ అని చెప్పాలి. మధ్యలో ఈ మెరూన్ స్టోన్ చూడండి, అది చాలా బాగుంటుంది. అదే హైలైట్ అండి నాకు చెప్పాలి అనుకుంటే. ఇదంతా కూడా పోల్కి డిజైన్ అంటారంట కదండి, అదనమాట. చైన్ మొత్తం ఆ విధంగా బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వస్తుంది. మధ్యలో ఇది మాత్రం హైలైట్ అని చెప్పుకోవాలండి. పైన ఫ్లవర్ వచ్చింది, ఫ్లవర్కేమో మధ్యలో గ్రీన్ స్టోన్ ఇచ్చాడు, కిందేమో పర్ల్స్ గ్రీన్ ఇంకా హ్యాంగింగ్స్ లాగా విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇది 1500 చెప్పాడంటండి బేగం బజార్లోనే. 1100కి అయితే తీసుకుందనమాట తను. చూస్తున్నారా, గ్రీన్ ఇంకా మెరూన్ ఎక్కువగా కనిపిస్తాయండి, ఎందుకంటే అన్నిటికీ ఆ కాంబినేషన్ అయితే సెట్ అవుతుంది కదండి, అందుకని. ఇదిగోండి, ఇది కూడా అంతే, గ్రీను మెరూన్ కాంబినేషను. అందరూ గోల్డ్ ఇయర్ రింగ్స్ అనుకుంటాం మేము అందరం కూడా, కానీ కాదండి, ఇది తను బేగం బజార్లోనే తీసుకుంది. మీరు కాస్ట్ దీనికి ఎంత అనుకుంటున్నారో తెలియదు కానీ ఇదైతే 50 రూపీస్ అంటండి. నేను షాక్ అయ్యాను నిజంగా. 50 రూపీస్ అంటే చాలా బాగున్నాయి. సౌండ్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుందండి, డిఫరెంట్గా వస్తుంది సౌండ్ కూడా చాలా బాగున్నాయి 50 రూపీస్కి. ఇది వచ్చేసి రాజుభవన్ అని కాకినాడలో షాప్ అండి, అక్కడ తీసుకుందంట. 9 ఇయర్స్ అవుతుందండి ఇది. ఎక్కడ కొంచెం కూడా ఫేడ్ అవుట్ అవ్వలేదండి అస్సలు. చూడండి, ఇప్పటికీ కూడా ఇంకా ఫ్యాషన్గానే ఉంది ఇది. చాలా బాగుంటుంది. మొత్తం మామిడి పిందులతో, పైన గ్రీన్ స్టోన్, కింద రెడ్ రూబీ అనమాట అండి, వైట్ పర్ల్స్ హ్యాంగింగ్స్, చాలా బాగుంటుంది ఇది. చాలా ట్రెండీగా ఇంకా ట్రెడిషనల్గా కూడా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, 400 రూపీస్ అండి ఇది రాజ్భవన్లో. ఇది వచ్చేసి టెంపుల్ జ్యువెలరీ అంటారు కదండి, ఆ టైప్ అనమాట. చాలా ట్రెడిషనల్ లుక్ వస్తుంది. హెవీగా పార్టీస్, మ్యారేజ్ ఫంక్షన్స్కి అలా వేసుకోవచ్చు. ఇది కాంట్రాస్ట్ కలర్గా మనం గ్రీన్ కలర్ శారీ మీద కన్నా వేసుకోవచ్చండి, లేదు పింక్ కలర్ శారీ మీద కన్నా వేసుకోవచ్చు. గోల్డిష్గా ఉంటుంది కాబట్టి ఇది గోల్డ్ కలర్ శారీస్ కూడా చాలా బాగా మ్యాచ్ అవుతుంది. విత్ ఇయర్ రింగ్స్ ఇంకా పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారండి దీనికి. చాలా బాగుంటుంది ఇదైతే, చాలా ట్రెడిషనల్గా హెవీ జ్యువెలరీగా అనిపిస్తుంది అనమాట. చాలా గోల్డిష్గా కూడా ఉంది. టెంపుల్ జ్యువెలరీ అంటారు కదండి, అదనమాట. డిజైన్ చూడండి చాలా బాగుంది. పింక్ కలర్, టోటల్ పింక్ అనమాట ఇది వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది అయితే వైన్ స్టోన్స్ అండి. 9 ఇయర్స్ అవుతుందంటే ఇది బేగం బజార్లోనే తీసుకుందంటండి. సింపుల్ పార్టీస్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఓల్డ్ మోడల్ అయినా కూడా తనకు బాగా నచ్చి తీసుకుందంట. చూడండి, పెయిర్ అప్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. 9 ఇయర్స్ అయినా కూడా అస్సలు కొంచెం కూడా ఎక్కడ ఫేడ్ అవుట్ అవ్వలేదంటండి అసలు. చూడండి, చైన్ మొత్తం కూడా ఎక్కడ ఫేడ్ అవుట్ అవ్వలేదు, చాలా బాగుంది. 200 రూపీస్ అంటండి ఇది, బేగం బజార్లోనే తీసుకుందంట.
నెక్స్ట్ వచ్చేసి లెంది హారం అండి. ఇది వచ్చేసి 1800 రూపీస్ అంటండి సెట్ అయితే. ఇది కూడా బేగం బజార్లోనే తీసుకుంది. చూడండి, దీనికి వైట్, మెరూన్ ఇంకా గ్రీన్ కలర్ స్టోన్స్ మొత్తం హారం అంతా వచ్చాయండి. అంటే ఎక్కువ హారాలకి టోటల్గా ఇలా స్టోన్ వర్క్ రాదు కదండి, దీనికైతే మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. 2 పీకాక్స్ పైన బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, white pearls hangings with ear rings కూడా ఇచ్చాడండి. చూడండి, చాలా బాగుంది. 1800 రూపీస్. దీనికి పాపిడి బిల్ రాలేదంటండి, తను సపరేట్గా తీసుకుందంట. 110 రూపీస్ బేగం బజార్లోనే తీసుకుందంటండి. కానీ నాకు అసలు ఎక్కడా కూడా కొంచెం కూడా డిఫరెన్స్ లేదు. చూడండి, మీరు చూడండి, పోనీ కింద వైట్ పర్ల్స్ కానీ ఆ 3 కలర్ కాంబినేషన్ వైట్, మెరూన్ ఇంకా గ్రీన్ ఎక్కడైనా కాంబినేషన్ కొంచెమైనా చేంజ్ అయిందండి. సేమ్ లాగా అనిపించింది నాకు. 110 రూపీస్ అంటే అండి, బయట విడిగా తీసుకుందంట. ఇది అయితే ఫస్ట్ కొన్న హారం అంటే తను. నెక్స్ట్ వచ్చేసి ఇది విక్టోరియన్ డాలర్స్ అంటారు కదండి, అదనమాట. ఇలా పేరప్ చేయించేసుకుంది తను మొత్తం ఇలా సెట్. కానీ తర్వాత అనిపించిందంట తనకి, కింద హ్యాంగింగ్స్ లాగా రింగ్స్ ఇచ్చాడు కదా, మనం వీటికి కూడా హ్యాంగింగ్స్ లాగా వేసుకుంటే ఈ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి కదండి, అవి కానీ వైట్ పర్ల్స్ కానీ హ్యాంగింగ్స్ వేయించుకుంటుందంట. ఇంకా ఫినిషింగ్ అయితే అవ్వాల్సి ఉందన్నమాట వీటికి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, రింగ్స్ ఇచ్చాడు కింద, వీటికి కూడా అలా చేయించుకుంటుందంట. ఇది అయినాక నాకు వీలైతే మీకు మళ్ళీ షేర్ చేస్తానండి. ఫినిషింగ్ అయ్యాక ఒకసారి మళ్ళీ షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది ఇది, విక్టోరియన్ డాలర్స్ అనమాట అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది కంటే నెక్లెస్ అండి. చూడండి, మీకు ఫోటో యాడ్ చేశాను, చాలా బాగుంటుంది. అమ్మవారితో వచ్చిందనమాట, మామిడి పిందులు అమ్మవారితోటి. ఇది లెందీగా కొంచెం విడ్త్ ఎక్కువ ఉంటుందండి, సన్నగా ఉండే ఇప్పుడు వస్తున్నాయంట, కానీ అప్పుడు తను తీసుకున్నప్పుడైతే విడ్త్ కొంచెం అలాగే వచ్చినాయంట. అయినా కూడా చాలా బాగుంది. పెట్టుకుంటే ఎలా ఉంటుందో అనుకుందంట, కానీ చూడండి పక్కన పెట్టుకుంటే చూపించాను కదా, చాలా బాగుంది. అలా విడ్త్ ఎక్కువ ఉన్నా కూడా చాలా బాగుంది. ఇదిగోండి అమ్మవార్లు ఈ విధంగా వచ్చాయన్నమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది కంటే నెక్లెస్ అంటారంట కదండి, ఆ టైప్ నెక్ పీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి లక్స్ గ్రీన్ అండి. ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుందంట. 200 రూపీస్ అంటండి. ఇది సింపుల్ పార్టీస్కి, శారీస్ మ్యాచింగ్కి చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు దీనికి, లక్స్ గ్రీన్. చూడండి కింద ఈ విధంగా మనకి పర్ల్స్ లాగా గ్రీన్ కలర్ పర్ల్స్ కూడా వచ్చాయన్నమాట. 200 అమెజాన్లో. ఇది వచ్చేసి బ్లాక్ థ్రెడ్ అండి, 900 రూపీస్. అమీర్పేటలో చిన్న షాప్లో తీసుకుందంట. నాకు చాలా బాగా నచ్చింది, అందుకే మీకు తమ్నైల్లో కూడా ఈ ఫోటోయే కనిపిస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది. విత్ ఇయర్ రింగ్స్ అనమాట, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఇచ్చాడు, భలే క్యూట్గా ఉన్నాయి ఇవి. అమీర్పేటలో చిన్న షాప్లో 900కి అయితే తీసుకుందండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక కంటి నెక్లెస్ ఉందండి దీనికి.
ఇది వచ్చేసి పర్ల్ సెట్ అండి, 200 రూపీస్. బేగం బజార్లోనే తీసుకుందంట. నేను కూడా వేసుకున్నానండి. ఇది చాలా బాగుంటుంది. గోల్డిష్గా ఫినిషింగ్ ఇచ్చాడు కదండి మనకి, బాగుంటుంది. మంచిగా ట్రెడిషనల్గా ఉంటుంది, ట్రెండీ లుక్ కూడా వస్తుంది, బాగుంటుంది. నా దగ్గర ఫోటో లేదు, లేకుంటే షేర్ చేద్దును మీకు, బాగుంటుంది. నెక్స్ట్ ఇది కంటి నెక్లెస్ అండి. ఇవి పీకాక్స్ లాగా ఉంటాయి, మామిడి పిందుల్లాగా, టూ టైప్స్ లాగా అనిపిస్తాయండి నాకు. మీరు కూడా అబ్జర్వ్ చేయండి. పైన కూడా పీకాక్స్ ఇంకా మామిడి పిందుల్లాగా కూడా అనిపిస్తాయి. పెద్ద ఫ్లవర్ వచ్చింది మధ్యలో. ఇది మనం అరవంకిలా కూడా యూస్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలకి కూడా ఫంక్షన్స్కి అది అరవంకిల కింద పెట్టుకోవచ్చు, అలాగే మనం కూడా వేసుకోవచ్చు. అలాగే కంటి నెక్లెస్ లాగా కూడా పెట్టుకోవచ్చు. పెద్ద ఫ్లవర్ మధ్యలో కనిపిస్తుంది కదా బ్యాక్ సైడు. ఇంకా వైట్ పర్ల్స్ కూడా మనకి ఇచ్చాడు. దీనికి ఇయర్ రింగ్స్ ఇవ్వలేదంటండి. 700 రూపీస్ పెట్టి కొనుక్కుందంట బేగం బజార్లోనే. ఇయర్ రింగ్స్ ఇవ్వలేదంట, అందుకని ఇవి 350 రూపీస్ పెట్టి ట్రెడిషనల్గా ఉంటాయి కదా లోటస్ ఫ్లవర్ అయితే అని తీసుకుందంట. నాకు సేమ్గా అనిపించాయి అనమాట. ఇంకా చూడండి, గ్రీన్, మెరూన్, వైట్ పర్ల్స్ అన్నీ కూడా మ్యాచింగ్ లాగా భలే తీసుకుంది. ఇదండి ఇవాల్టి video. Please like, share, subscribe our channel. Thank you. Thanks for watching this video.